సామర్లకోటమండలం వేట్లపాలెంగ్రామంలో దారుణం. మానసిక వికలాంగులపై అత్యాచారం. పోలీసులను ఆశ్రయించిన బాధిత కుటుంబం. బాధితులు ఇచ్చినటువంటి సమాచారం ప్రకారం సామర్లకోట మండలం వేట్లపాలెంలో నివాసముంటున్న ముప్పై రెండు సంవత్సరాల పందిరి దుర్గా అనే మానసిక వికలాంగులపై అదే గ్రామానికి చెందిన యాభై ఐదు సంవత్సరాల లక్కిరెడ్డి అప్పన్న అనే వ్యక్తి గత కొంతకాలంగా అత్యాచారానికి పాల్పడుతున్నాడని మహిళ ఆరోగ్య పరిస్థితి గమనించిన తల్లి ఆసుపత్రిలో చూపించగా ఆమె గర్భవతిగా వైద్యులు నిర్ధారించడం జరిగిందని అన్నారు. విషయం గమనించినటువంటి తల్లి పందిరి అనంతలక్ష్మి పదమూడు రోజుల క్రితమే సామర్లకోట పోలీస్ స్టేషన్లో జరిగిన విషయాన్ని తెలియపరచుచు ఫిర్యాదు చేసినప్పటికీ ఎటువంటి చర్యలు తీసుకోలేదని బాధితురాలు తల్లి నేడు సామర్లకోట పోలీస్ స్టేషన్ ముందు ఆవేదన వ్యక్తం చేశారు. గర్భంతో ఉన్న బాధితురాలిని తీసుకుని సామర్లకోట పోలీస్ స్టేషన్ వద్దకు చేరుకుని మరోసారి ఫిర్యాదు చేసినట్టు బాధితురాలు తల్లి తెలిపారు. మానసిక వికలాంగురాలు అయిన తమ బిడ్డకు న్యాయం చేయాలంటూ ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో పోలీసులకు ఫిర్యాదు చేసిన తర్వాత అప్పన్న తన ఇంటికి వచ్చి పదివేల రూపాయలు ఇచ్చి గర్భం తీయించాలని కాలు పట్టుకున్నాడని బాధితురాలు తల్లి తెలిపింది. ఈ విషయంలో తమకు న్యాయం చేయాలని పోలీసులను వేడుకున్నారు.
అది పెదపూడండి. ఇరవై సంవత్సరాలు అయిందండి ఏటపాలెం వచ్చి. ఇద్దరు తింగర పిల్లలండి. అలా కట్టపడి బతుకుతున్నానండి. ఓ పోర్షన్లో ఆడెద్దుకున్నాడండి, ఓ పోర్షన్లో మేము అద్దుకున్నామండి. ఆడికి యాభై ఐదు సంవత్సరాలండి. నకిరెడ్డి అప్పన్నండి. మేము సేనాపతులమండి. అలాగే తింగర పిల్లల్ని పెంచుకుంటున్నానండి. ఈ పిల్లకి ఒంట్లో కూడా బాగోదండి. మానసిక వేద ఇకలండి. కాకినాడ మందులు వాడుతున్నామండి. రవి గారు హాస్పిటల్ అండి. ఈ పిల్లని పాడు చేసేసాడండి. రెండు చుట్లు బజ్జీలు అయ్యి ఎట్టి మంచం మీద అది పడుకోబెట్టేసి పాడు చేసేసాడట. ఆల్రెడీ పాప బొజ్జ అది ఎత్తుగా ఉండి మామూలు మగతగా అది ఉంటుందండి. తర్వాత నెల నెలకి కూడా తానాలు రావండి. రెండు నెలలకి, నెల పదిహేను రోజులకి అలా వస్తుంటాయండి. నేను గమనించుకోలేకపోయానండి. ఈలోగా ఓ రోజు అడిగానండి, బాయిలు కట్టమ్మా నేను అడిగానండి. అడిగితే అబ్బాయి నేను కాదాను, నువ్వే, నువ్వు నాకు ఉత్తరం చెప్పు, లేకపోతే నేను స్టేషన్కి వెళ్తానని గట్టిగా అడిగానండి. అడిగితే నాలుగేళ్ళు ఒక ఐదేళ్ళు పడిచేసి వచ్చేస్తాను నేను స్టేషన్కి, పెట్టుకుంటే పెట్టుకో అన్నాడండి. నేను ఇక్కడికి వచ్చి కేసు ఎట్టానండి. పదమూడు రోజులు అవుతుందండి. నాకు న్యాయం చేయమని నేను అడుగుతున్నానండి. ఆ పిల్లకే నాకు న్యాయం చేయండి.
పదమూడు రోజుల నుంచి పట్టించుకోలేదమ్మా.
లేదండి. సచివాలయం వాళ్ళు వచ్చారండి. మేడం గారి దగ్గరికి తీసుకొచ్చానండి.
ఇదండి జరిగింది.
ఏమన్నారమ్మా పోలీసులు వారు?
ఏమంటున్నారండి, చూస్తాం చూస్తాం అంటున్నారండి. వాడు మాత్రం ఊరి మీద అయ్యే బతుకుతున్నాడండి. ఆడ వెనకాల వాళ్ళు కూడా ఉన్నారండి.
పదమూడు రోజుల క్రితం ఎక్కడ ఇచ్చారమ్మా కంప్లైంట్? ఇక్కడేనా?
ఇక్కడ ఇచ్చేయండి.
సచివాలయం నుంచి ఏమన్నారు వాళ్ళు?
సచివాలయం వాళ్ళు చూస్తామని అంటున్నారండి. వాళ్ళు మీరు కూడా చూస్తామంటున్నారండి.
ఆడు ముద్దాయిని అరెస్ట్ చేశారమ్మా?
లేదండి, అది దొరుకుతూ లేదండి. ఆ పక్కన తిరుగుతున్నాడండి, ఇంటికి వస్తా లేదండి. ఓ రోజు వచ్చి పదివేలు తెచ్చి నేను తప్పు చేసాను, మామూలుగా మీరు స్టేషన్కి అది పెట్టకండి అని మా ఇద్దరు కాళ్ళు పట్టుకున్నాడండి. బాయిలు కట్టాము కాళ్ళు, నా కాళ్ళు. నాకు కుదరదు అలాగా, నేను దొరికి గటా నేను ఇదవుతూ లేదు, నా పిల్ల కండిషన్ బాగోదు, నా పిల్లని బతికించండి, నాకు న్యాయం చెయ్యండి అని నేను కోరుకుంటున్నాను.
ఇప్పుడు ఏం చేయమంటావమ్మా? స్టేషన్కి వచ్చావు కదా.
స్టేషన్కి వచ్చానండి, న్యాయం చేయమంటున్నాను.
ఉమ్.
మరి ఆ పిల్ల కండిషన్ పెట్టి ఒకవేళ తీసేయవలసి ఉంటే తీయించేస్తామండి, లేకపోతే కాకనే కాదంటే ఉండొచ్చేయాలంటే మరి ఉండొచ్చేయాలండి. ఆ పిల్ల మానసిక వేద కదండి. ఆ కొడుకు మూసి విధానము లేదు, ఆ పిల్ల కుదురుగా ఉండదండి. మనం చెప్తే ఆలకించదు. ఒక మెంటల్ టైప్ కూడా ఉందండి ఆ పిల్ల దగ్గర. మరి అవన్నీ జాగ్రత్తలు మరి డాక్టర్ గారితో కూడా మాట్లాడుకోవాలి కదండి. మరి మరి పిల్లకి ప్రమాదం అయితే ఎప్పుడైనా అప్పుడైనా మరి ప్రమాదం అయితే ఆ బిడ్డ కావాలండి.